ఆయన ఎంత గొప్ప మాట్లాడుతున్నాడు. కళ్యాణ లక్ష్మి ఇస్తున్నా, నీ సొంత మేనమామ కూడా ఐదు వేల రూపాయలు కట్నం ఇస్తలేడు, నేను ఇస్తున్నా నీ మేనమామ అంటాడు ఆయన. నేను ఇస్తున్నా అంటాడు. ఎక్కడ వినలేదు. నరేంద్ర నరేంద్ర మోడీ గారు నేను ఇస్తున్నా అని చెప్పి అనలేదు. నరేంద్ర మోడీ గారు మేము ఇస్తున్నాం అంటాడు, మేము ఇస్తున్నాం అంటాడు. నరేంద్ర మోడీ గారు మా ప్రభుత్వం ఇస్తుంది అంటాడు. కానీ కేసీఆర్ మాత్రం నేను ఇస్తున్నా అంటాడు, నేను ఇస్తున్నా అంటాడు. నేననే పదం రాకపోతే మేనమామ ఎట్లయితాడు? నేను అనే పదం రాకపోతే పెన్షన్ ఇచ్చే పెద్ద కొడుకు ఎట్లయితాడు? నేను అనే మాట రాకపోతే రైతు బంధు నేను ఇస్తున్నా ఎట్లంటాడు? ఇవాళ మీకు తెలవాల్సిన ఒకటి అది, తెలంగాణ రాష్ట్రం వచ్చిన నాడు పదివేల ఏడు వందల కోట్ల రూపాయలు మద్యం మీద ఆదాయం వస్తే ఇవాళ మనం ప్రతి కుటుంబం ఏదో రూపంలో తాగుడు ద్వారా మన ప్రభుత్వానికి కడుతున్న డబ్బు నలభై ఐదు వేల కోట్లు, నలభై ఐదు వేల కోట్లు. కారు కొన్నా, సైకిల్ మోటార్ కొన్నా, ఒక ట్రాక్టర్ కొన్నా, ఒక టీవీ కొన్నా, ఒక సబ్బు బిల్ల కొన్నా మనం కట్టే డబ్బులు ఇవాళ ఆ డబ్బులతో ఆ డబ్బులతో ఇవాళ ఈ పథకాలను వచ్చేసి మనం మనం జీతగాళ్ళం అయిపోయినాం, పుచ్చుకున్న వాళ్ళు అయిపోయినాం, ఆయన ఇచ్చే యజమానులకు అయిపోయింది. కాబట్టి అర్థం చేసుకో. ఇవాళ చెప్పుడ బతుకు వంద ఉన్నాయి, కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే మన డబ్బు కాపలాదారుగా ఉండే కేసీఆర్, మన పైసలు కాపలాదారుగా ఉండే కేసీఆర్ ఇవాళ ఆయన ఓనర్ అయిపోయిండు, మనం పుచ్చుకుంటే అయిపోయింది. మీకు ఈ సందర్భంగా ఒక మాట గుర్తు చేసి ముగిస్తా. నేను తెలంగాణ ఉద్యమంలో బాగా అసెంబ్లీలో మాట్లాడతాను. అప్పుడు మన పార్టీలో కిరణ్ కుమార్ గారు ఉండే ముఖ్యమంత్రి. నేను ఆయన ఒక రూపాయి పోన్నాడు, సిద్దిపేట కానీ తెలంగాణ కానీ కానీ సిద్దిపేట కానీ ఒక రూపాయి పోన్నాడు. మేమన్నా అన్నాడు, మిస్టర్ ముఖ్యమంత్రి, just you are the servant of the state, you are not owner of the state అని చెప్పి చెప్పారు. నువ్వు జీతగాళ్ళమే తప్ప కాపలాదారులే తప్ప సంపదకు ఓనర్ల మనం కాదు. ప్రజాస్వామ్యంలో సంపదకు ఓనర్లు ప్రజలు మాత్రమే అని చెప్పి చెప్పినాం. ఇవాళ కేసీఆర్ మాత్రం ఇవాళ మన డబ్బులతో ఎంత బాధ అంటే మొన్న దశాబ్ద ఉత్సవాల పేరిట కూడా నూట పది కోట్ల రూపాయలు బాధ్యత ట్రెజరీ నుంచి రిలీజ్ చేసి అనఫీషియల్ ఇంకో వంద కోట్ల రూపాయలు రిలీజ్ చేసుకొని రెండు వందల కోట్ల రూపాయలు మాత్రమే కాకుండా రెండు వందల కోట్ల రూపాయలు మాత్రమే కాకుండా గ్రామ పంచాయతీ మొదలుపెట్టి కార్పొరేషన్ వరకు తీర్మానం చేసుకొని డబ్బులు రిలీజ్ చేసుకొని దావతులు ఇచ్చిండ్రు, దావతులు ఇచ్చిండ్రు. ఎందుకు ఇస్తారు దావతులు? కలెక్టర్లు స్వయంగా ఆదేశం ఇచ్చిండ్రు, దావతులు మంచిగా చేయండి అంటే బిర్యానీ పెట్టండి దావతులు అని చెప్పిందంటే గా దావతులకు గా బిర్యానీలకు మోసపోయి మీరు తెలంగాణ మళ్ళీ కేసీఆర్ కొడితే ఆగమైపోతామనే భావన రాకపోతే ఎవడు కాపాడాలి, ఎవడు కాపాడాలి?
ఇవాళ నా దగ్గర హుజూరాబాద్లో టెన్ ల్యాక్స్ పది లక్షలు, ఇక్కడ గిరిజన మండలాలు పది లక్షల రూపాయలు మునుగోడు, ఇంకా అక్కడ గిరిజన ఓట్లున్నాయి కాబట్టి మొన్న బీసీ మండలాడు లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు. నేను అంటున్నా కేసీఆర్ గారు, నేను ఆనాడన్నా, ఆనాడు ఎవరు పట్టించుకోలే. నేను పాత ఆర్థిక మంత్రిగా చెప్తున్నా ముఖ్యమంత్రి గారు, నీకు ఇచ్చింది అధికారం రెండు వేల ఇరవై మూడు వరకు మాత్రమే. డిసెంబర్ దాటిన తర్వాత ఎవరు ప్రభుత్వం ఉందో తెలియదు. నువ్వు అప్పులు తెచ్చుకుంటున్నావు బాగానే ఉంది ఉత్తర భారతంలో, నువ్వు ఉత్తర పెడుతున్నావు బాగానే ఉంది, కానీ రేపు ఇరవై ఏళ్ళు నీవు లేకపోయినా కూడా అమలు చేసే స్కీములు అనౌన్స్ చేసే అధికారం నీకు ఎక్కడిది? నువ్వు ఏదైనా స్కీమ్ అనౌన్స్ చేస్తే ఇగో రెండు వేల ఇరవై మూడు వరకు అనౌన్స్ చేయి తప్ప ఆ తదుపరి కూడా ఇచ్చే అధికారం నీకు ఎవరు చెప్పారు. ఆయన మాటలు చెప్పాలంటే నా జమ్మికుంట తుపాకీ పెట్టిన మాట రెండు లక్షల కోట్లు అవుతుంది, రాష్ట్రానికి దెబ్బల కొలువ, ఈ రాష్ట్రం ధనిక రాష్ట్రం, కత్తికారుడు నెత్తికారు మస్తు మాట్లాడతాడు, వాళ్ళ మాటలు నమ్మకండి, ఇస్తా నేను గుర్తు చేసుకొని చెప్తాడు. ఇచ్చిందా? ఇచ్చిందా? గొప్ప ఈ ఈ కాన్స్టిట్యూన్సీలో కుత్బుల్లాపూర్ ఇచ్చిందా? శ్రీశైలం గౌడ్ చెప్పాలి. ఇచ్చిందా హుజూరాబాద్లో? లేదు. అది అమలు చేయాలంటే, అది కనుక అమలు కావాలంటే నా లెక్క ప్రకారం నలభై ఏళ్ళు పడుతుంది, నలభై ఏళ్ళు పడుతుంది. ఒకవేళ అబద్ధాల లెక్క ప్రకారం అయితే ఇరవై ఏళ్ళు అయితే పక్కా పడుతుంది, ఇరవై ఏళ్ళు పడుతుంది. ఇవాళ మళ్ళీ అంటే పదిహేను లక్షల రూపాయల చొప్పున ఆశ పెట్టి నువ్వు ఈటల తిరగకు, నువ్వు శ్రీశైలం గౌడ్తో తిరగకు, పుస్తకం తిరిగినట్టు ఫోటో పడితే నీకు రావాలి భయంకరంగా ఉంటుంది. అంటే ఎంత దుర్మార్గమైన కుట్రలో ఒకసారి చూడండి. ఏ ప్రభుత్వం కూడా ఇట్లా చేయలేదు, దయచేసి అర్థం చేసుకోండి. చాలా సీరియస్ ఇష్యూ. ఇవాళ నీ పెన్షన్ మళ్ళీ రావాలంటే, నీకు డబుల్ బెడ్రూమ్ రావాలంటే నువ్వు బీజేపీతో తిరగకు, నువ్వు మాతో తిరగకు. అంటే భయపెట్టించి తిప్పుకుంటున్నారు. దీన్ని బద్దలు కొట్టగలిగే శక్తి మీకు మాత్రమే ఉంటుంది, గుర్తుపెట్టుకో, మీకు మాత్రమే ఉంటుంది. నాయకులు పిడికెడు మంది మాత్రమే ఉంటారు, నాయకులు పిడికెడు మంది మాత్రమే ఉంటారు. మేధావులు చెప్పగలుగుతారు, కానీ ప్రజలతో నిత్యం పెనవేసుకొని ఉండేవాళ్ళు మీరే కాబట్టి అది బీసీ మోర్చా రూపంలో కావచ్చు, అది మహిళా మోర్చా రూపంలో కావచ్చు, అది ఎస్టీ మోర్చా రూపంలో కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇవాళ రేపు ఈ కేసీఆర్ అబద్ధాల చిట్టాలను తట్టుకోగలిగే శక్తి, ఆ సత్తా అది మీకు మాత్రమే ఉంటుంది. కాబట్టి దయచేసి రేపు ఎన్నికల ముందు జరిగేటువంటి సమావేశం కాబట్టి దయచేసి మొక్కుబడిలాగా కాకుండా జరుగుతున్న అంశాల మీద కానీ వస్తున్న సమాచారాన్ని కానీ మదించండి, తర్కించండి, దాన్ని కిందికి అప్లై చేసే ప్రయత్నం చేయండి, తెలంగాణ ప్రజానికాన్ని జాగృతం చేయండి. మరోసారి కనుక మరోసారి కనుక కేసీఆర్ అధికారం వస్తే అధికారం వస్తే ఎట్లా ఉంటుందో ఊహించుకోలేకపోతా తరలిపోతుంది. తెలంగాణ ప్రజలు ఉన్నారు, ప్రజలు చైతన్యవంతంగా ఉన్నారు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దాన్ని అందిపుచ్చుకునే సత్తా శక్తి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, భారతీయ జనతా పార్టీ బీసీ మోర్చాగా మనకు ఉండాలి.
అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.